హలో అండి, అందరికీ నమస్కారం అండి. మన దగ్గరికి ఇప్పుడు కార్బన్ క్లీనింగ్కి మనకు ఇన్నోవా వచ్చిందండి, నల్గొండ డిస్టిక్. అయితే మనకు ఇన్నోవా వచ్చేసి పికప్ లేదు, అలాగే బాగా రీసౌండ్ వస్తుందంట ఇంజన్లో బాగా, అంటే మూమెంట్ ఇచ్చినప్పుడు జట్కా కొడుతుంది, ఇంకోటి పికప్ లేదన్నారు. సో ఇప్పుడు మనం కార్బన్ క్లీనింగ్ చేస్తున్నాం కార్ని. అయితే మనకు అక్కడ నుంచి కస్టమర్ రావడం నిజంగానే చాలా గ్రేట్ అసలు, మన దగ్గరకు వచ్చి కస్టమర్ సర్వీస్ తీసుకోవడం. సో ఎందుకంటే మన వర్క్ వాళ్ళు చూసిరంట, అలాగే వాళ్ళకి తెలిసిన ఫ్రెండ్కు మనం ఒకరికి చేసినామంట. సో వాళ్ళకు తెలిసి మనకు కాంటాక్ట్ అయ్యారు. సో మనం గిటంగా వాళ్ళకు ఎలాగైతే మన గురించి తెలుసుకొని ఇంత దూరం వచ్చిరో, సో మనము వర్క్లో గిటంగా మనం ఎలాగైతే చేస్తామో, మన వర్క్లో ఎంతైతే మనం ఎఫర్ట్ పెడతామో అదే చేసి మనము కార్ సర్వీస్ అయితే చేస్తున్నాము. సో రిజల్ట్ వాళ్ళే మనకు చెప్పిన తర్వాత మీకు మళ్ళీ వీడియో చేసి పెడతాను, ఓకేనా? Thank you.